Praise the Lord. April ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఇదే యెహోవా వాక్కు. జెకర్యా రెండవ అధ్యాయం పదో వాక్యము. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలల్లో ప్రచురము చేయుడి. పరిపూర్ణ సౌందర్యము గల సీయోనుల నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు అని జెకర్యా గ్రంథంలో వ్రాయబడింది. మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్ఠితమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనును. సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు తోడై ఉండంగా మనము దేని గురించి చింతింపవలసిన అవసరం లేదు. సంతోషంతో పాటలు పాడుడి, ఆయన నామమును మహిమపరచుడి. ఆయన మనతో నివాసము చేస్తున్నప్పుడు సంతోషము సమాధానము ప్రతి ఒక్కరి హృదయములలో కలుగునుగాక. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. సకల ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. God bless you.